Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రెడీలో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద కార్స్ అయితే ఇప్పిస్తానండి. మీకు ఏ వెహికల్ కావాలంటే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Ford Ecosport Taitanium variant రెండు వేల పదహైదు పదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఒక టైర్ చూసుకుంటే రీసెంట్గా చేయడం జరిగిందండి. మిగిలిన నాలుగు టైర్స్ రెండు వేల పదహైదులో షోరూమ్స్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ ఒకటి వాంటెడ్ ఉన్నాయి. వెహికల్ టైర్స్ ఎవరు తీసుకున్నా టైర్స్ అయితే వేయించుకోవాల్సి వస్తుంది వెహికల్కి. వెహికల్ మిగిలిన ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ వెహికల్ చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి. ఇంజన్ కూడా ఏంటంటే ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుంది. ఇంజన్ బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ తీసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. టైర్స్ తీసుకుంటే కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయండి. చూసుకోండి. అలాయ్ వీల్స్ కూడా వస్తాయి వెహికల్కి. కంపెనీ టైర్స్ ఉన్నాయి. మీకు డేట్లో తీస్తా చూపిస్తాను. చూసుకోవచ్చండి. Fifteen tyre fifteen tyre company tyres అయితే ఉన్నాయండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అవుతుందండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. లోపల ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ కీ కీ ఎంట్రీ అయితే వస్తుందండి. చూసుకోవచ్చు మీరు. కీ ఎంట్రీ అయితే వస్తుంది. రీడింగ్ చూసుకుంటే డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. రీడింగ్ చూసుకుంటే డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చండి. స్టీరింగ్ అవి కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉన్నాయి.
సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. సీట్ కవర్ కూడా ఎన్నో డ్యామేజ్ లేదండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ డోర్ సైడ్ కూడా ఒరిజినల్గా అవుతున్నాయి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అయితే twenty percent back side tyre position అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది vehicle. Ford Ecosprot Taitanium variant అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. డోర్ సైడ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. టైర్ పొజిషన్ ఈ టైర్ అయితే రీసెంట్గా వేయడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Ecosport Taitanium variant రెండు వేల పదహైదు పదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్స్ టైర్స్ ఒకటి వాంటెడ్ ఉన్నాయండి. మీరు ఎవరు తీసుకున్నా వెహికల్ టైర్స్ అయితే వేయించుకోవాల్సి వస్తుంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. తర్వాత చూస్తే సేఫ్టీ ఇన్బిల్ట్ బ్లూటూత్ సిస్టమ్ కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదని, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.